విద్యుత్ సంస్థలు రిజర్వేషన్ల అమలు తీరు అనుసరిస్తున్న విధానం లోపభూయిష్టంగా ఉంది దీన్ని సవరించాలని చాలా రోజులుగా మన అసోసియేషన్లు కోరుతున్నాయి అన్నప్పటికీ విద్యుత్ సంస్థల యొక్క పాలకులు ఎందుకో పాలకులు సమర్థులు ఉండాలి అసమర్థ పాలకుల విధానం వల్ల వేలాది మంది ఉద్యోగులకు నష్టం జరుగుతుంది సిఈ లేవల్ల ఎస్సీ లెవెల్లా ఎవరు లేరు ఒక వర్గమే ఉంటుందని చెప్పి మన ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిగా ఆందోళనకరంగా ఉన్నారు ఇప్పటికైనా విద్యుత్ సంస్థ యాజమాన్యం కోర్టు హైకోర్టు ఆదేశాల ప్రకారం సహజ న్యాయ సిద్ధాంతాల ప్రకారం ప్రమోషన్లు అందరికీ ఇవ్వాలి రెండవది ఏ సామాజిక వర్గం జనాభా ప్రకారం వాళ్ళకి ఆయా స్థానాల్లో అవకాశం ఉండాలి సామాజిక వర్గాల నిష్పత్తి దాటి ఉంటే ఆ రూల్ కానీ ఆ విధానం కానీ తప్పేది కాబట్టి ఇక్కడ బీసీ ఓసీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది ఈ విధానాన్ని సమీక్షించి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి రేపు ఎవరో కొందరు మంత్రులు జోక్యం చేసుకొని దాని మీద డామినేట్ చేయడానికి ప్రయత్నించడం అనేది అసహజమైన న్యాయవాది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి కోర్టు ఆదేశాలు ఉన్నాయి సహజ న్యాయ సూత్రాలు ఉన్నాయి ఎవరి జనాభా ప్రకారం మనం అడుగుతుంది ఏంటిది ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఆ స్థానాలు ఉండాలని జనాభాకు మించిన ప్రాతినిధ్యం ఏ సామాజిక వర్గం అన్న అది అన్యాయం అవుతుంది అందరూ అర్థం చేసుకోవాలి ఇది కాబట్టి బీసీ ఓసీలకు జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దుతూ చర్యలు తీసుకోవాలి అందుకోసం ప్రభుత్వం రేపు జరగబోయే పరిణామాలకు ఉద్యోగులు విద్యుత్ శాఖ ఉద్యోగులు అంటే చిన్నులు గారు రాష్ట్రమే అంధకారం అవుతుంది అందుకే ఆ పరిస్థితి రానియద్దు ప్రభుత్వం ఫెయిల్యూర్ కింద కరెంటు బంద్ చేస్తే ఫెయిల్యూర్ కింద వస్తుంది అటువంటి స్థితికి రానీయరాదని చెప్పి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు భట్టి గారు దీన్ని న్యాయంగా మెజార్టీ అభిప్రాయాలకు అనుగుణంగా కోర్టు ఆదేశాల ప్రకారం సహజన్యా సిద్ధాంతం ప్రకారం వీరికి ప్రమోషన్లు ఇవ్వాలి ఇప్పటికే చాలామంది డీలు కావలసిన వాళ్ళు ఎస్సీలు కావాల్సిన వాళ్ళు సీఈలు కావలసిన వాళ్ళు కాకుండా పోయారు సమర్థత ప్రతిభ మెరిటరీ ఎక్కడ కూడా దెబ్బ తినద్దు వారికి అవకాశం ఇవ్వాలి ఇస్తేనే ఆ సంస్థ పటిష్టంగా సమర్థవంతంగా నడుస్తుంది విద్యుత్ సంస్థలో సీఈలు కావాల్సిన వాళ్ళు సీఈల్గా కుటుంబోయారు ఎస్సీలు కావాల్సిన వాళ్ళు ఎస్సీలు కాలేదు డీఈలు కావాల్సిన వాళ్ళు డీఈలు కాలేదు అంటే ఆ సంస్థ యొక్క అసమర్థతనే తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వెంటనే మేల్కొని సెప్టెంబర్ నాలుగు నాడు జరిగే ప్రోగ్రాంకు వేలకు మించి రావాలి అంతేకాదు యూత్ మీ పిల్లల కూడా తీసుకురావాలి ఎందుకంటే ఓ న్యాయం కోసం ధర్మం కోసం జరిగే పోరాటంలో అందరు నిర్మాణ కావాలి నేను కూడా కాలేజ్ పిల్లలు కొందరిని తీసుకొస్తాను మీకు మద్దతుగా కాబట్టి మీరు అందరూ సింగిల్గా రావద్దు ఒక్కొక్కరు పది మందిని ఉద్యోగులు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొని రాదు ఇక్కడ యుద్ధం జరుగుతలేదు మన బలాన్ని ఒక్కసారి చూయిస్తే ప్రభుత్వం ఉనికిపోతుంది మేము చదివేటప్పుడు అన్ని యుద్ధాలే చేసాం పంతొమ్మిది వందల మీకు ఇన్సిడెంట్ చెప్పాలి అంటే మేము నన్ను అట్లా చేయమని కాదు మొదట పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో హాస్టళ్ళు తక్కువ ఉండే స్కాలర్షిప్లు అందరికీ రాకుండా అప్పుడు చాలా పేదరికం పైగా గురుకురాలు అస్సలు లేవు హాస్టల్ పెంచాలని పెద్ద సంఖ్యలో మంజూరు చేయాలని దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వాలని గురుకులాలు పెట్టి నాణ్యమైన విద్య ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ అన్ని వర్గాలకు ఇవ్వాలని కోరుతూ పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ పూర్వం పది ఇరవై సార్లు ధరలు చేసినాం ప్రభుత్వం వినలేదు వినకపోతే డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాడు ఉస్మాని యూనివర్సిటీలో నేను అప్పుడు చదువుతున్నాను లేకపోలేదు ప్రెసిడెంట్ ఉన్నాను రెండు వేల మందిని బస్సులు హైజాగ్ తెచ్చి అసెంబ్లీకి దర్ణం చేసి గేటు దుంకి అసెంబ్లీని తుక్కుతుక్కు వలగొట్టాము అంటే మేము నన్ను వలగొట్టమని చెప్తలేను ఉద్యమం అనేది మింటెన్సీ ఉండాలి మీ నినాదాలతో ఆదిరిపోవాలి తెల్లారి అదే రోజు సాయంత్రం చెన్నారెడ్డి సీఎం నన్ను క్యాంపస్ ఉంటే పోలీస్ జీపులు పంపించి ఇరవై మంది విద్యార్థులను తీసుకొచ్చి అడిగాడు ఏం కృష్ణ ఎందుకు ఇంతగానం చరిత్రలో ఎవ్వరు అసెంబ్లీని వలగొట్టింది లేదు అప్పటి నుంచి నన్ను ఎవరు రీచ్ చేసుకో రీచ్ కాలేదు నాతో లీడర్షిప్లో పోటీ అప్పుడు ఎక్కువ పీడిఎస్యాడికల్ఐ ఏఎస్ఎఫ్ఐ నేను ఎప్పుడైతే అసెంబ్లీ మీద మిడ్ ఉద్యమం చేసిండో ఆ తర్వాత ఎవరు పోటీ పడలేదు నాకు అట్లాంటి లీడర్షిప్ చేయాలి మీరు కూడా కరెంట్ ఉద్యోగులు అంటే మీరు అందరు మెరిట్ మీద వచ్చినారు నేను తక్కువ గారు మీరు రాజకీయాలకు వస్తే ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేటోళ్ళు మీరు అంతా అయితే ఉద్యోగాలు ఇరుక్కున్నారు కానీ ఒక్కొక్కరు కుమారస్వామి కానీ నేకాన్న కానీ అనేక మంది మన సోదరులందరూ మాట్లాడుతుంటే నేను ఇన్ని మీటింగులు తిరుగుతుంటా ఏ మీటింగ్ని కూడా మీలాగా సబ్జెక్టివ్గా మాట్లాడారు అనలైటికల్గా సబ్జెక్టివ్గా మోటివేటివ్గా మీ యొక్క ఉపన్యాసాలు అద్భుతంగా ఉంటాయి మీరు దాంట్లో చాలా మేధావులు ఉన్నారు అందుకే ఉద్యమాన్ని బలంగా నిర్మిస్తే ప్రభుత్వం మోకరి మీ దగ్గర మోకరిల్లుతుంది కాబట్టి జనాన్ని ఎక్కువ తీసుకురావాలని చెప్పి మే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ తప్పు జరుగుతుంది కనిపిస్తుంది సీలో ఎవ్వరూ లేరు ఎస్సీలో కూడా చాలా తక్కువ ప్రతి స్థాయి ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళ నుంచి మీరు ఏఈలు డీలే కావాలి ఏడీలుగా కావాల్సిన వాళ్ళు ఏళ్ళ తరబడి ప్రమోషన్లో కొట్టు అన్యాయం జరుగుతుంది ఇంత అటవీకి న్యాయం ఇక్కడ ఉంటే న్యాయం అటవీకి న్యాయం జరుగుతుంది ఇక్కడ ఇంత అన్యాయం మీకు అన్నం కనిపిస్తుంది కాబట్టి ప్రభుత్వాలను నిగదీసి న్యాయం కోసం ధర్మం కోసం మనం అందరం పోరాడవలసిన అవసరం ఉంది ఇది ఖచ్చితంగా భర ప్రదర్శన ద్వారానే సాధ్యమవుతుంది జనం వదిలేస్తే సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం మీటింగ్ పెట్టి వీళ్ళు ఇట్లుంది కోటాడ ప్రకారం ఈ విధంగా వీళ్ళకి సహజ న్యాయం ప్రకారం ఇట్లా చేయాలని చెప్తాడు కాబట్టి సోదరులు అందరూ ఛాలెంజ్గా తీసుకోవాలి మీరు అందరూ సినిమా కోదం టూర్ అంటే కారు కట్టి తీసుకొని పోతూ ఉంటారు ఎంత ఖర్చైనా ఏమైనా ఇది ఉద్యమం కూడా మీ ప్రమోషన్ అది మీ అస్తిత్వం మీ ఉనికి మీ భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి మందిని గెదరింగ్ లోపల ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మేము అందరికీ కోరుకుంటూ సెప్టెంబర్ నాలుగు నాడు పదివేల నుంచి ఇరవై వేల మంది కదలాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం మీ కూడా హెచ్చరిస్తున్నాను ఈ దానికి ఈ ఉద్యమం ఇంకా పె పెరిగిపోతుంది ఇక్కడ హైదరాబాద్ తర్వాత జిల్లాలో పెరుగుతుంది మండలాల్లో పెరుగుతుంది కరెంటు కూడా బంద్ అవుతుంది మీ ఏసీలు బంద్ అయితే సెంట్రల్ పడతాయి మీకు పాలకులకు కాబట్టి వెంటనే సరిది దీన్ని న్యాయం చేయాలని లేకపోతే ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం కాబట్టి సోదరులందరూ ఇది ఒకరిద్దరు కాదు ఇది ఇరవై వేల మంది ఉద్యోగులు కరెంట్ డిపార్ట్మెంట్ ఉన్నారు మీరు అందరు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు